అల్లాహ్ తబారక తాలా ఖురానే మజీదులో సూరయ నిసా వాక్యం ఒకటిలో ఈ విషయాన్ని తెలియజేశాడు. మీరందరూ కూడా ఒకే ఒక ఆదం యొక్క సంతానము అని, మరియు ఆ దైవానికి భయపడండి అని, మరియు బంధుత్వాలను తెగత్రింపులు చేసుకోకండి అని. మొట్టమొదటిగా ఓ మానవులారా, మీ అందరి యొక్క తండ్రి ఆదం అని చెప్పాడు. మరియు ఒకే జంట సంతానం మీరంతా అన్నాడు. తరువాత అల్లాహకు భయపడండి అని చెప్పాడు. ఆ తరువాత వెంటనే బంధుత్వాలు తెంచుకోకండి అన్నాడు. సోదరులారా, పెద్దలారా, ఖురానే మజీదులో అనేక చోట్ల అనేక సందర్భాలలో బంధుత్వాలను గౌరవించండి, బంధుత్వాలను తెంపుకోకండి అన్నాడు. ఈ బంధుత్వాలు అత్యధికముగా తెగిపోవడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ బంధుత్వాలు మిగలాలంటే కూడా కొన్ని పనులు మనం తప్పనిసరిగా చేయవలసి ఉంది. ఎందుకంటే ఈ రోజున పెద్ద పగిడి కట్టేశాం, పెద్ద గడ్డం పెట్టేశాం, పెద్ద జుబ్బా వేసేసుకున్నాం, చేతిలో తస్బీ పట్టేసుకున్నాం, అందరూ కూడా మనల్ని గురువుగారు గురువుగారు అని పిలుస్తున్నారు, అలా పిలిపించేసుకున్నామంటే ఓకే. కానీ మన యొక్క సత్ప్రవర్తన, మన బంధువులతో ఉండేటువంటి మన తీరు, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తీర్పు దినం రోజున అల్లా దగ్గర ఈ బంధుత్వం అనేది తప్పకుండా అడుగుతుంది. ఓ అల్లా, ఎవరైతే బంధుత్వాలను కలుపుకున్నారో వారిని నువ్వు కలుపుకో, ఎవరైతే నన్ను దూరం చేశారో వారిని నువ్వు దూరం చేయని. అయితే సోదరులారా, పెద్దలారా, బంధుత్వాలు బయట బంధుత్వాలు వేరే విషయం, ఎందుకంటే బయట బంధుత్వాలు దూరం విషయం అది. కానీ ఇంట్లో ఉన్నటువంటి బంధుత్వాలలో మొట్టమొదటి బంధం ఏదైనా ఉంది, చాలా గౌరవప్రదమైనది ఏదైనా ఇస్లాంలో ఉంది అంటే అది తల్లిదండ్రుల బంధం. తల్లిదండ్రుల గురించి ఇస్లాం యొక్క ధర్మంలో చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా చెప్పడం జరిగింది. ఆ తరువాత రెండవ ప్రేమపూర్వకమైనటువంటి బంధం ఏదైనా ఉందంటే అది భార్యాభర్తల బంధం. ఇది రెండవ బంధం. మొదటిది తల్లిదండ్రుల బంధం, రెండవది భార్యాభర్తల యొక్క బంధం. మూడవ సంబంధం మన రక్త బిడ్డలు, మన రక్తాన్ని పంచుకు పుట్టినటువంటి బిడ్డల సంబంధం, రక్త సంబంధం. ఈ మూడు బంధాలు కూడా అత్యధికంగా మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేయబట్టి వీళ్ళు మనకి దూరం అయిపోతున్నారు అన్నది ఆలోచించాల్సిన ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి బాధ్యత. అతి ముఖ్యంగా ఇంటి యొక్క యజమాని ఆలోచించాలి. అదేవిధంగా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు కూడా ఆలోచించుకోవాలి.
ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే సోదరులారా, పెద్దలారా, ఒక గడ్డం టోపీ పెట్టుకున్న పెద్ద మనిషి ఉన్నాడు. నేను ఈ మాట అంటే కొద్దిమంది మనోళ్ళకి నచ్చదు, గడ్డం టోపీని టార్గెట్ పెడతారండి అఫ్రోజ్ భాయ్ అని చెప్పి. ఎందుకు అంటున్నానంటే గడ్డం టోపీనే ముస్లింలు అనుకున్నారు మనోళ్ళు తెలియక, మిగతా చాలా తప్పుడు పనులు చేసేస్తున్నారు మనోళ్ళు ఈ పోలికలు పెట్టుకొని. ఈ పోలికలు లేకుండా చేస్తే వేరే విషయం, ఈ పోలికలతో చేసేసరికి అందరూ ఏమనుకుంటారంటే గడ్డం టోపీ పెట్టుకుని ఉంటారండి, పెద్ద గురువు గారైనా పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తాడండి, వాళ్ళ కొడుకుతోటే సరిగ్గా ఉండడంట అనే మాటలు మనం సమాజంలో వింటున్నాం. సోదరులారా, పెద్దలారా, అయితే ఇక్కడ తల్లిదండ్రుల యొక్క బంధం ఏదైతే ఉందో ఈ బంధం గురించి మనం చాలాసార్లు విన్నాం. తల్లి స్వర్గం యొక్క స్వర్గం, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గం యొక్క ముఖ్య ద్వారం. తల్లిని తండ్రిని ఇద్దరిని రాజీ చేసుకోకపోతే స్వర్గంలో వెళ్ళలేరు సంతానం అని చెప్పి ఓకే, చాలా గొప్పగా మనం తల్లిదండ్రుల కోసం విన్నాం. కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంతానం కోసం కూడా కొన్ని విషయాలు చెప్పారు. ఎవరికైతే ఇద్దరు సంతానం ఉండి తల్లిదండ్రులు ఇద్దరికీ న్యాయం సమానంగా చేయరో వీళ్ళు తీర్పు దినం రోజున అల్లా ముందు ప్రశ్నించబడతారు అన్నారు. ఒకరికంటే ఎక్కువ మంది బిడ్డలు ఉన్నారంటే అది ఇద్దరైనా, ముగ్గురైనా, నలుగురైనా, ఐదుగురైనా, పది మంది అయినా వీరికి న్యాయంగా మనం భాగాలు పంచకపోతే ఆస్తి విషయంలో అయినా, కొనే బట్టల విషయంలోనైనా, ఆడపిల్లలైతే మనం ఇచ్చే బంగారం విషయంలో అయినా కరెక్ట్గా మనం ఉండకపోతే తీర్పు దినం రోజున అల్లా దగ్గర ప్రశ్నించబడతామన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏంటంటే కొద్దిమంది ఎలా అయిపోయారంటే మన వాళ్ళలో పెద్ద కొడుకు అంటే ప్రేమ ఉంటుంది, చిన్న కొడుకు అంటే ప్రేమ ఉండదు. కొద్దిమందికి చిన్న కొడుకు అంటే ప్రేమ ఉంటుంది, పెద్ద కొడుకు అంటే ప్రేమ ఉండదు. కొద్దిమందికి కొడుకు అంటే ప్రేమ ఉంటుంది, కూతురు అంటే ప్రేమ ఉండదు. కొద్దిమందికి కూతురు అనగానే ప్రేమ ఉంటుంది, కొడుకు అంటే ప్రేమ ఉండదు. ఈ రకంగా తల్లిదండ్రులు చేయడం బట్టి ఏమవుతుంది అంటే సంతానం వీళ్ళకి తెలియకుండానే ఆ తల్లిదండ్రులకు శత్రువులుగా మారిపోతున్నారు. తెలిసి మారట్లా, తెలియకుండానే శత్రువులుగా మారిపోతున్నారు తల్లిదండ్రులకి. మా నాలుగో తమ్ముడికేమో ఆస్తి ఒక రేంజ్ లో రాశాడు మా నాన్న. నేను పెద్దోడిని కదా అని చెప్పి నువ్వు సర్దుకోరా పర్లేదు అన్నాడు. ఇదేంటిది, నేను సర్దుకుంటాను ఓకే, కానీ ఇది మీరు చేసింది న్యాయం కాదు కదా నాన్న, ఇది కరెక్ట్ కాదు కదా. మా చెల్లికి లేదా అక్కకి ఓకే చాలా సూపర్గా చేసి ఇచ్చాడు మా నాన్న. కానీ మా తమ్ముడి విషయం వచ్చేసరికి లైట్ తీసుకున్నాడు, పర్లేదు వాడు తెలివైనోడు ఎలాగైనా బతికేస్తాడు, తెలివైనోడు ఎలాగైనా బతికేస్తాడు, నువ్వెలా అన్యాయం చేస్తావు నాన్న, నీకు తప్పు కదా ఇది.
అల్లా దగ్గర నువ్వు ప్రశ్నించబడతావు కదా, ఇది నీ బాధ్యత కదా. కొన్ని ఇల్లులు ఎలా ఉంటాయంటే ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. ఉమ్మడి కుటుంబాలు. ఈ ఉమ్మడి కుటుంబాల్లో ఒకరు సంపాదిస్తారు బాగా, ఉదాహరణకి పెద్ద కొడుకు సంపాదిస్తాడు లేదా చిన్న కొడుకు సంపాదిస్తుంటాడు, మిగతా వాళ్ళంతా ఖర్చు పెడతానే ఉంటారు. ఇదేంటో అర్థం కాదు. ఇప్పుడు ఒక మనిషి సంపాదిస్తున్నాడండి, మా అన్న సంపాదిస్తున్నాడు ఉదాహరణకి, నేను నా స్తోమత బట్టి నేను కూడా సంపాదించి ఇవ్వాలి కదా మా ఇంట్లో. మా అన్న సంపాదించేస్తున్నాళ్లే, మా అన్న తెచ్చేస్తున్నాళ్లే, మా ఓడు చూసుకున్నాళ్లే, మా ఓడు నడిపేస్తున్నాళ్లే, ఇంక నాకు బాధ్యత లేదా? నాకు బాధ్యత ఉంది కదా. ఇంటద్ది నేనే కట్టుకుంటా, కరెంటు బిల్లు నేనే కట్టుకుంటా, ఆ వాటర్ బిల్లు నేనే కట్టుకుంటా, అన్నీ నేనే కట్టుకుంటా. కానీ మా ఓడు మాత్రం కూర్చొని తింటా ఉంటాడు ఇంట్లో. ఒక కంప్లైంట్ వెళ్ళింది. ఆ కంప్లైంట్ ఏంటంటే తండ్రి కొడుకు మీద ఫిర్యాదు చేస్తున్నాడు. ఎందుకు ఫిర్యాదు? కొడుకు అడిగాడంట, ఏమని? నాన్న నేను ఒక్కడనే సంపాదిస్తున్నాను, తమ్ముడు కూడా కూర్చొని తింటున్నాడు, అన్నయ్య కూడా కూర్చొని తింటున్నాడు, అక్క చెల్లి కూడా కూర్చొని తింటుంది, పోలే వాళ్ళు అంటే రక్త సంబంధికులు, వాళ్ళ పిల్లలు కూడా తింటున్నారు మన ఇంట్లోకి వచ్చి, ఇలా అయితే ఎలా నాన్న? అలా కాదు, ఇప్పుడు నేను ఈ షాపు రన్ చేస్తున్నాను కదా, నాకెంత పర్సెంటేజ్ అనేది మీరు చెప్పేయండి, నాకెంత పర్సెంటేజ్ అనేది మీరు చెప్పేయండి నాకు. ఇక్కడ ఈ ముఫ్తీ సాబ్ దగ్గరికి వెళ్ళక ముందు కేసు ఎక్కడికి వెళ్ళిందంటే, ఏదో మామూలుగా గడ్డం టోపీ పెట్టుకున్న ఒక ముస్లిం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, తండ్రి గురించి నువ్వు ఫిర్యాదు చేస్తావా? హదీసులో ప్రవక్త గారు ఏమన్నారో నీకు తెలీదా? నీ సంపద నీ ధనము అంతా నీ తండ్రి గారి ప్రవక్త గారు చెప్పారు కదా అని చెప్పేసి ఈ గడ్డం టోపీ పెట్టుకున్న వాళ్ళు ఎలాగే తీర్మానం చేసేస్తే ఆయన వెంటనే ముఫ్తీ దగ్గరికి వెళ్ళారు, ముఫ్తీ సాబ్ దగ్గరికి. ముఫ్తీ సాబ్ ఇలాగ అవుతుంది పరిస్థితి, నేను ఒక్కడే సంపాదిస్తున్నా ఇంట్లో, మా నాన్నగారిని కూడా షాపుకి రమ్మని చెప్పట్లా, మా తమ్ముడు దాని మీదే తింటున్నాడు, మా అక్క దాని మీద తింటుంది, మా చెల్లి దాని మీద, పోలు వాళ్ళు తింటున్నారంటే అనుకోవచ్చు, వాళ్ళ పిల్లలు కూడా దీని మీద తింటున్నారు, నేనేమైపోవాలి, నాకు భార్య బిడ్డలు ఉన్నారు కదా. వెంటనే ముఫ్తీ సాబ్ ఏం చెప్పారంటే, ఖురానే మజీదులో సూరా బకరాలో ఒక వాక్యం ఉంది, ధనం విషయంలో క్లియర్ గా పర్ఫెక్ట్ గా రెండు రెండు నాలుగు అన్నట్టుగా ఉండండి. ఆ ఆ వాక్యం యొక్క సారాంశం పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా ఉండండి ధనం విషయంలో.
ఈ మాట చెప్పి తండ్రితో ఏం చెప్పారంటే, బాబు తండ్రి గారు, మీకు ఇస్లాం ప్రకారంగా చాలా దర్జాలు ఉన్నాయి, చాలా గొప్ప విలువ ఉంది, చాలా పుణ్యాలు మిమ్మల్ని చూస్తే ఉన్నాయి, అన్నీ ఓకే. కానీ మీరు సంతానం విషయంలో పెద్దోడు ఒక్కడే సంపాదిస్తుంటే ఇంట్లో ఇంటిల్ల పదంతా కూర్చొని తింటాం, ఇది కరెక్ట్ కాదు. మీరు మీ కొడుకు చెప్పాలి, ఎవరైతే ఖాళీగా ఉంటున్నాడో, ఖాళీగా ఉంటావేంట్రా, సంపాదిస్తా నువ్వు సంపాదించడా అని చెప్పరే. పోనీ పెద్ద జాబు రాదు, చిన్న జాబ్ అయినా చూసుకొని చెయ్యరా బాబు, ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా. ఇలా కూడా కొద్దిమంది మాట్లాడరు. సోదరులారా, పెద్దలారా, ఉమ్మడి కుటుంబంలో ఒక్క మనిషి సంపాదిస్తే, ఒక వ్యక్తి సంపాదిస్తే, ఒక అన్న లేదా తమ్ముడు సంపాదిస్తే మిగతా వాళ్ళంతా కూర్చొని తింటారని చెప్పేసి తండ్రి కనుక తీర్మానం చేస్తే ఇది తప్పు అని చెప్తుంది ఇస్లాం. ఇది తప్పు అని చెప్తుంది ఇస్లాం. ఆ ఒకవేళ తండ్రి పర్సంటేజ్ చెప్పేసాడు నాకు, ఏమని, ఎవరైనా నువ్వు షాప్కి వెళ్ళి చూసుకున్నావు కదా, అందులో రోజుకో రెండు వేలు వచ్చినాయి అనుకో, దాంట్లో లాభం రెండు వేలు వచ్చిందనుకో, నువ్వు ఒక వెయ్యి రూపాయలు తీసుకో, వెయ్యి రూపాయలు ఇంట్లో ఖర్చు పెట్టాలన్నారు, ఓకే, గొడవ లేదు. వాళ్ళ భార్య కూడా అడగదు అత్తమాటని, ఎందుకంటే కొడుకు మనోడే కావచ్చు, కోడలు కోడలు బయట నుంచే కదా భయ వచ్చేది, ఎందుకు అడగదు? మనకే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఫ్యూచర్ చూడాలి కదా అని చెప్పి అడుగుతుంది కదా. ఇస్లాం యొక్క ధర్మంలో తండ్రికి గౌరవించడం ఓకే, తండ్రికి విలువ ఇవ్వడం ఓకే, తండ్రికి ధనము ఖర్చు పెట్టడం కూడా పుణ్యకార్యం ఓకే. కానీ అప్పనంగా ఇంట్లో ఒకడు పెద్దోడో చిన్నోడో కష్టపడతారంటే ఇంటిలో మాది తింటారు అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు అంటే ఇది ఇస్లాం ఒప్పుకోదు, ఇది కరెక్ట్ కాదని చెప్తుంది ఇస్లాం. ఇది కరెక్ట్ కాదు, ఎవరు సంపాదన వాళ్ళు సంపాదించి ఇవ్వాల్సిందే. అలా కాదా వేరే వేరేగా పెట్టుకోండి. ఒకే ఇంట్లో ఒక రూమ్ లో పెద్దోడు ఉంటాడు, ఒక రూమ్ లో చిన్నోడు ఉంటాడు, ఒక రూమ్ లో మధ్యలో వాడు ఉంటాడు, వేరు వేరుగా పెట్టుకోండి, వేరు వేరుగా ఉండండి. సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క మనిషి సంపాదించడం అందరూ తినడం అనేది ఇస్లాం ఒప్పుకోదు. కొద్దిమంది ఎలా ఉంటారంటే తల్లిదండ్రులు, పెద్దోడు సంపాదించకపోయినా వీడికి అస్సలు బాధ ఉండదు, చిన్నోడు సంపాదించి తెస్తా ఉంటాడు గొడ్లాగా. సౌదీలో ఉన్నాడు ఒక ఆయన, సౌదీలో సంపాదిస్తానే ఉన్నాడు ఒక ఐదేళ్ళ నుంచి. ఇక్కడేమో అన్నగారు తండ్రి గారు కలిసి బలాదూరు తిరుగుతున్నారు. ఇక్కడ ఆడు సంపాదించడం ఏమో అక్కడ గాడిదలాగా కష్టపడి, ఇక్కడేమో బలాదూరు తిరగడం, ఇక్కడేమో తండ్రి కొడుకు కలిసి. ఇది ఇస్లాం ఎక్కడ ఒప్పుకుంటది? ఆయన సంపాదించింది పంపుతున్నాడంటే సేవ్ చేయాలి, ఆ డబ్బుని కాపాడాలి మీరు. తండ్రిగా, అన్నగా, తమ్ముడుగా మీ బాధ్యత.
అలా కాకుండా ఆడు సంపాదిస్తున్నాడే మనం బలాదూరు తిరుగుదాం. సోదరులారా, పెద్దలారా, ఇస్లాం ఇది ఒప్పుకోదు. ఉమ్మడి కుటుంబంలో ఉంటే కనుక, అందుకే ధార్మిక గ్రంథాల్లో రాసి ఉంది, ధార్మిక గ్రంథాల్లో ఈ మాట క్లియర్ గా రాసి ఉంటుంది. ఒకవేళ మీ ఉమ్మడి కుటుంబంలో భేదాభిప్రాయాలు, గొడవలు వస్తున్నాయంటే వేరు వేరుగా నివాసాలు పెట్టేయండి, కానీ మనసులో కుళ్ళుతో మాత్రం జీవించకండి. వేరే ఇప్పుడు వేరే ఇంట్లో పెట్టేశారండి, కలిసిమెలిసి ఉంటున్నారు, గొడవ లేదు, అందరూ ఒక దిక్కునే కలిసి ఉన్నారు, కానీ మనసులో మాత్రం చాలా కుళ్ళుతో ఉన్నారు. మా ఆయన ఒక్కడే సంపాదిస్తున్నాడు, ఇంటిలో పాటి కూర్చొని తింటుందని ఈవిడి బాధ. ఒక పక్కేమో ఆయన, నేను పశువులా కష్టపడుతున్నాను రా నాయన, కానీ నన్ను పట్టించుకుంటలేదు ఏంట్రా మా నాన్న కూడా, మా అమ్మ కూడా పట్టించుకుంటా, మా అమ్మన్నా పట్టించుకోవాలి కదా అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. అలా బాధపడుతూ ఉండడం కంటే వేరు వేరుగా ఉండండి, ప్రశాంతంగా గౌరవంగా ఉండండి. మీ తల్లికి మీరు సేవ చేయండి, మీ తండ్రికి మీరు సేవ చేయండి. ఇస్లాం యొక్క ధర్మంలో పుణ్యకార్యం ఇది. అలా కాకుండా ఒక్కరు సంపాదించడం, ఇంట్లో అందరూ కూర్చొని తినడం, ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే తల్లిదండ్రులు బాధ్యత చెప్పాలి, ఎలా ఆ పెద్దోడు పని చేస్తున్నాడు, నువ్వు పని చేయొచ్చు కదా ఏదైనా పని, నాన్న పనులు లేవు, వేరే పనులు చూసుకో, ఖాళీగా ఉంటే ఎలా గడుస్తుంది ఇల్లు? ఇది ఉమ్మడి కుటుంబంలో చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా ముఖ్యమైన విషయం. నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, మా అన్నయ్య కూడా తెలుసు, ఆసిఫ్ తెలుసు కదండి మీకు, ఆడు మన తాడేపల్లి గుర్రోడు ఆసిఫ్, అఫ్రీదు, ఆ వాళ్ళ నాన్నగారు అహ్మద్. అన్నయ్యలతో అన్నయ్యలు మేము ఉమ్రాకి వెళ్ళినప్పుడు వచ్చారు వాళ్ళు. వాళ్ళతో ఒకసారి మాట్లాడుతున్నప్పుడు ఏదో పని మీద వెళ్ళా తాడేపల్లి కూడా, మాట్లాడుతున్నప్పుడు అడిగా, ఏంటి భయ్ ఏంటి ప్రోగ్రామ్ అంటే, రేపు మంగళవారం ఖాళీ కదా అఫ్రోజ్ భాయ్, ఇలా బయటికి వెళ్ళే ప్లాన్ చేసుకున్నాం నేను నాన్నగారు తమ్ముడు అని చెప్పేసాను. అనగానే మరి ఎలాగా మీకు అంటే డబ్బులు సరిపోతాయంటే, అలా ఏం లేదండి, ఎవరి ఖర్చులు వాళ్ళయే, మొత్తం ఖర్చు నేను పెట్టేసుకుంటాను అనుకోండి, ఉదాహరణ రెండు వేలు అయింది అనుకోండి, మొత్తం ముగ్గురు పంచుకుంటాం. ఈ రకంగా తండ్రి కొడుకులు, నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే డబ్బుల దగ్గరే అత్యధికంగా శత్రుత్వాలు వస్తాయి. సొంత అన్నదమ్ములు కూడా కొట్టుకుని చచ్చిపోయేది ఎక్కడ అంటే డబ్బు దగ్గరే. ఒక ఐదు వేలు ఇచ్చాడు అనే, ఐదు వేలు ఇవ్వని అన్నాను నేను, మా అన్నయ్య ఇచ్చాడు ఉదాహరణకి, అది నేను లెక్కలో మర్చిపోయాను, అలా గుర్తేనే తీసుకున్నట్టు మొత్తం వాడేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను. ఆయన అడుగుదామంటే మొహమాటం, ఈడేం ఫీల్ అవుతాడని చెప్పి. ఆయన ఫీల్ అవుతాడో లేదో తర్వాత విషయం, నాకు బాధ్యత ఉంది కదా, నేను తీసుకున్నాను కదా, నేను కదా జల్సా చేసింది, నేను కదా మా అన్నయ్యకి ఇవ్వాలి, అది నాకు గుర్తుండాలి కదా. అబ్బే మనం మర్చిపోతాం, తీసుకున్నాం కదా, అయిపోయింది పని, సలాం అలైకుం వాలేకుం సలాం.
ఎప్పుడన్నా అన్నయ్య ఐదు వేల గురించి మాట్లాడేటప్పటికి వెంటనే టాపిక్ డైవర్ట్ చేస్తాం. తెలివైన వాళ్ళు కదా మనం, బాగా తెలివైన వాళ్ళు అందరినీ అంటున్నా, కొంతమంది అలా ఉన్నారు అంటున్నాను నేను. ఇది ఇస్లాం ఒప్పుకోదు, ఇది ఇది ఇస్లాం ఎక్కడ ఒప్పుకోదు. మీరు లావాదేవీల విషయంలో, డబ్బు విషయంలో పర్ఫెక్ట్ గా క్లియర్ గా ఉండండి. అది తల్లి దగ్గర కూతురు తీసుకున్నా, తండ్రి దగ్గర కొడుకు తీసుకున్నా పర్ఫెక్ట్ ఉండండి. నాన్న ఇల్లు కట్టేటప్పుడు మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చారు, ఇదిగో మీరు ఇచ్చిన లక్ష, కొడుకు ఇచ్చేశాడు. తండ్రి తీసుకున్నాడు కొడుకు దగ్గర. ఒరే నువ్వు అక్కకి ఏదో అవసరం ఉందంటే అప్పుడు ఒక యాభై వేలు ఇచ్చావు, నేను ఉన్నాను మధ్యలో, నేను అక్క ఇస్తుందిరా అన్నా నేను, ఇదిగోరా యాభై వేలు తీసుకో, అదే ఇచ్చే మీ ఆయన ఇచ్చారు కదా డబ్బులు యాభై వేలు ఇచ్చా అని చెప్పి తండ్రి ఇప్పిస్తాడా? అబ్బే ఇప్పించినప్పుడేమో బాగా స్మూత్ గా మాట్లాడతారు. ఎవరా అక్కకి నువ్వు తప్ప ఎవరిస్తారో, నువ్వే కదరా ఉంది, నువ్వే కదరా చూసుకోవాలి, నేను ఉంటాను, నేను మాట్లాడతాను కదా, నీకెందుకు, నేను ఇప్పిస్తాను కదా అని చెప్పి తల్లి గుర్తు చేయడు, తండ్రి గుర్తు చేయడు. ఇలా ఖబర్స్థాన్లోకి వెళ్ళిపోవాలి ఇంకంతే. ఎక్కడికి? ఖబర్స్థాన్కి వెళ్ళిపోవాలంతే. అప్పుడు దాకా గుర్తురాదు, ఎందుకంటే అయిపోయింది కదా డబ్బులు. కానీ సోదరులారా, ఒక్కొక్క రూపాయికి అల్లా దగ్గర పట్టుబడిపోతారండి. ఒక్కొక్క రూపాయికి పట్టుబడిపోతారు అల్లా దగ్గర. ఒక్కొక్క రూపాయికి పట్టుబడిపోతారు అల్లా దగ్గర. అబ్బే ఎవరిని వదలండి అల్లా. ఎవరి డబ్బులని ఎవరిని మనం అప్పరంగా తినేస్తామండి? విశ్వాసులారా, ఇతరుల యొక్క సొమ్ముని అన్యాయంగా తినకండి అన్నాడు అల్లా. అన్యాయం అంటే ఏంటి? కేవలం మోసం చేయడం, కేవలం దొంగతనం చేయడం, ఇదేనా? కాదు కాదు. డబ్బు తీసుకొని మర్చిపోయాం, అసలు ఇవ్వాల్సిన అవసరమే లేదన్నట్టు. యా ఇది మంచి, ఇది ఇదేమన్నా దొరతనమా? ఇది దొంగతనమే ఇండైరెక్ట్ గా. ఇది ఇండైరెక్ట్ గా దొంగతనమే కదా. సొంత అన్నదమ్ముళ్ళు, మరి అన్నయ్య మొన్న నేను పని ఉందంటే ఒక ఇరవై వేలు కొట్టా కదా, అది ఇరవై వేలు ఇదిగో కొట్టేస్తాను తీసుకో. అరే తమ్ముడు మొన్న ముప్పై వేలు ఇచ్చావు కదా నాకు, నాకేదో పని ఉందంటే ఇదిగో ముప్పై వేలు కొడతాను తీసుకో. ఎక్కడికక్కడ పర్ఫెక్ట్ గా ఒక్క రూపాయి కూడా తేడా ఉండకూడదు. నాది మా వాడికి వెళ్ళిపోయినా పర్లా పది రూపాయలు, ఆ డబ్బులు నా దగ్గర ఉండకూడదు. ఇలా ఉండాలి మనం. అబ్బే పగిడి ఏమో పెద్దది, టోపీ ఏమో మౌలానా ముఫ్తీలు ఎట్టుకునే టోపీ, గడ్డమేమో ఇరవై ముప్పై సంవత్సరాలు పెంచినా కూడా అంత అంత పెద్ద గడ్డం, నమాజ్ సద్దాలు చేస్తే చేస్తే ఇక్కడ పెద్ద నల్ల గుర్తు. కానీ చేసేదంతా కూడా కొంతమంది ఎలాంటి పనులు అంటే మొత్తం అన్ని కూడా ఫ్రాడ్ అంటారు కదా, మొత్తం మోసమే. ఇటు కొడుకులకు ఆస్తి పంచడంలో మోసం. ఎంత దారుణం అనుకున్నారు కొంతమంది. నేను సచ్చేదాకా కొడుకులకి ఏమి ఇవ్వనండి, ఈ లోపు వాళ్ళు సత్తారా నాయన.
ఆ ఇస్లాం యొక్క ధర్మం పరంగా బ్రతికి ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఇస్లాం యొక్క మొన్న క్యా హువా? ఓకే ఓకే ఆగే ఆగే జజాకుముల్లాహ్. ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా ధార్మిక గ్రంథంలో రాసి ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, కాస్త తల్లిదండ్రులు వంగిపోతారు కదా, ఇంకా డౌట్ డౌట్గా ఉంటుంది వాళ్ళు ఉంటారో లేదో అని చెప్పి. అలాంటప్పుడే పెద్దోడికి, ఒరే పెద్దోడా నీకు అది ఆ స్థలం ఉంది కదా అది నీది, ఒరే చిన్నోడా నీది ఇది. న్యాయంగా ఉండాలి. మళ్ళీ అక్కడ పెద్దోడని చెప్పేసేమో రెండు సెంట్లు, చిన్నోడేమో అని చెప్పేసేమో నలభై నలభై రెండు గజాలు ఇచ్చేసి, కాదు, పర్ఫెక్ట్గా ఒరే అది నీది ఇది నీది, అక్కకే అది అక్కడ ఉంది, చెల్లికి ఇది పర్ఫెక్ట్ ఉండాలి. పూర్తిగా రాయడం కూడా తప్పు ఈ రోజుల్లో. ఆ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మన కొడుకు మన పిల్లలకి, మన కొడుకులకైనా మన కూతుర్లకైనా అల్లా అంటే భయం, ఇస్లాం అంటే ప్రేమ, ప్రవక్త వారంటే ప్రేమ ఉందనుకోండి, మనం ఏమి ఆస్తులు ఇవ్వకపోయినా మా తల్లిదండ్రులు చూడటం పుణ్యం కదా అని చెప్పేసి వాళ్ళు మనల్ని మేము చూస్తామంటే మేము చూస్తామని చెప్పి కొట్టుకుంటారు వాళ్ళు. మనం మన పిల్లలకి ఇస్లాం నేర్పట్లే కదా, మనం మంచోళ్ళం కదా, డిగ్రీలు, ఇంజనీరింగ్లు, ఎంబీబీఎస్లు, కలెక్టరు, ఇది ఒక్కటే. దీని పరంగా చదివించండి అంటే అంత టైం ఉండలేదండి. టైం ఎవరికి ఉండదండి. నా పిల్లలకి ఏమైనా టైం ఉంటుందా? ఫజర్లు వేస్తారు, చదువుకుంటారు, పుస్తకాలు పెట్టుకుని, మళ్ళీ తొమ్మిదింటికి కాలేజీకి వెళ్తారు, మధ్యాహ్నం జోహర్కి వెళ్ళి తీసుకొస్తా, జోహర్ చదువుకుంటారు, మళ్ళీ కాలేజీకి వెళ్తారు, మళ్ళీ నాలుగున్నరకు వస్తారు, తర్వాత ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవుతారు ఖురాన్ నేర్చుకోవడానికి. మరొక అబ్దుల్ అలీం గారి దగ్గర విజయవాడ, ఆయన దగ్గర చదువుతారు నలభై నిమిషాలు, ఆ తర్వాత మళ్ళీ పుస్తకాలు పట్టుకుంటారు. దునియా మనం ఎంత చదివించినా దీన్ని మాత్రం దూరం చేయకూడదు పిల్లలకి. ఇది మన బాధ్యత. ఆఫ్లైన్ లో ఒకవేళ మన పిల్లలకి మక్తబ్కి పంపించి, మస్జిద్కి పంపించి ఒకవేళ మనకి నేర్పేంత టైం లేకపోతే కనీసం కాస్త టైం ఆన్లైన్ లో అన్న తీసి పిల్లలకి ఇస్లాం యొక్క విద్య నేర్పాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఎల్కేజీకి ముప్పై వేలు ఖర్చు పెట్టడానికి మన వాళ్ళు సిద్ధమైపోతున్నారు. కానీ ఎల్కేజీకి ఇరవై నుంచి ముప్పై వేలు మొన్న అడిగానండి, నాకు మతిలేదు. మా ఫ్రెండ్ ఒకటి కలిస్తే ఎంత అవుతుందిరా ఎల్కేజీలో అంటే ఇరవై నుంచి ముప్పై వేలు దాకా అవుతుంది అసలు అన్నాడు. ఏంట్రా ఏసీ ఏమైనా ఉంటుందా అన్నాడు. ఏసీ లేదు పాడు లేదు, ఏసీ ఉంటే యాభై వేలు అన్నాడు. అంటే సిటీలో. అంటే విషయం ఏంటంటే ఇరవై నుంచి ముప్పై వేలు ఎల్కేజీ ఖర్చు పెడుతున్నాం. మన పిల్లల్ని మనం ఆన్లైన్లో నెలకు ఒక ఐదు వందలు ఒక ఏడు వందలు ఖర్చు పెట్టి పిల్లల్ని మనం చదివించొద్దా?
ఈ రోజున మనం వాళ్ళకి అల్లా అంటే ఏంటి, ప్రవక్త అంటే ఏంటి, ఇస్లాం అంటే ఏంటి, తల్లిదండ్రులు అంటే ఏంటో నేర్పకపోతే చాలా తొందరగా ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఏంటో మనకు చూపిస్తారు. నాన్న ఇదే మీరు ఉండాల్సిందని, అమ్మ ఉండాల్సింది మీరు ఇదే అని చెప్పి. ఎందుకని ఇస్లాం నేర్పలేదు కదా మనం. సోదరులారా, పెద్దలారా, తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పుడు, కాస్త ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంతానం యొక్క ఆస్తులు ఏం చేయాలా? ఎక్కడికక్కడ ఎవరే నీది ఇది పెద్ద పెద్ద వాళ్ళ విధానం ఇదేనండి. ముఫ్తీ రషీద్ అహ్మద్ సాబ్ రహమతుల్లాలే, చాలా పెద్ద ముఫ్తీ ఈయన. ముఫ్తీ రషీద్ అహ్మద్ సాబ్ రహమతుల్లాలే బ్రతికున్నప్పుడే మొత్తం కొడుకులకి లెక్క పత్రాలు నాకు చెప్పేశారు. కొంచెం ఉంచుకున్నారు అంతే, కొంచెం, అది కూడా ఆయనకి బ్రతకడం కోసం కొంచెం ఉంచుకొని మొత్తం ఇచ్చేశారు. ఈ రోజున మనోళ్ళు కొంతమంది ఎలా చేస్తారంటే, నేను చచ్చిపోయాక రాయను అంటారు, వీడు చచ్చిపోయిన కొడుకు చేస్తారు, కొడుకు పెడతారు. ఏం చేస్తారు మరి? బతుకున్నప్పుడేమో రాయడానికి చేతులు రావు. ఏమన్నంటే ఇదంతా మీదే కదరా, ఇదంతా మీదే కదా, ఇదంతా మీ ఇవ్వాలి కదా. పోనీ ఇవ్వలేనో మాట చెప్పి గొడవ పిలిపోద్ది, ఖతం, సలాం అలైకుం వాలేకుం సలాం, ఇక ఆశలు కూడా పెట్టుకురాదు. ఉందంటే ఇవ్వాలి. వయసు పెరిగిపోతుంది, ఖబర్లో మోకాళ్ళ దాకా వెళ్ళిపోయాం, ఎప్పుడు పిలుస్తారో తెలియదు, పోవాలి లోపలికి. అబ్బే అప్పుడు కూడా రాయరు మనోడు కొద్దిమంది. ఎక్కడికక్కడ పర్ఫెక్ట్ ఉండాలి ఈ రాతల విషయంలో, ఈ ఆస్తుల విషయంలో. ఒకవేళ అలా లేకపోతే ఉమ్మడి ఫ్యామిలీలో చాలా పెద్ద పెద్ద గొడవలు వస్తాయి సోదరులారా. ఉమ్మడి ఫ్యామిలీలో చాలా పెద్ద పెద్ద గొడవలు వస్తాయి. అదేవిధంగా సోదరులారా, పెద్దలారా, ఈ ఉమ్మడి ఫ్యామిలీలో అంటే ఉమ్మడి కుటుంబంలో అతి పెద్ద తప్పు ఎక్కడ జరుగుద్ది అంటే, అతి పెద్ద తప్పు బేపరదా అయిపోద్ది ఎక్కువ. బేపరదా అంటే వదిని గారి ముందు, వదిని గారు ఉన్నారు కదా, మరిది గారి ముందు పరదా చేయాలి. మరదలు ఉంది, బావగారి ముందు పరదాలో ఉండాలి. ఈ బావగారులు కూడా లేదా మరిది గారు కూడా ఎలా వెళ్ళిపోతారంటే ఇంట్లోకి, ఉమ్మడి కుటుంబంలో చెప్తున్నాం, వేరేగా ఎవరికాళ్ళు రూములు ఉంటే అల్హమ్దులిల్లాహ్ గొడవ లేదు. కొన్ని ఇల్లులు ఎలా ఉంటాయంటే ఒకటే ఇల్లు ఉంటది, దాంట్లో ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు ఉంటాయి, అక్కడ ఇబ్బంది అవుతూ ఉంటది, అక్కడ డైరెక్ట్ గా వెళ్ళిపోతుంటారు, డైరెక్ట్ గా ఇంట్లోకి వెళ్ళకూడదు. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు అడిగారు, ఓ దైవ ప్రవక్త, నా తల్లి నేనే మా ఇంట్లో ఉంటాం, మారు మారు నేను మా తల్లికి అనుమతి అడిగే లోపలికి వెళ్ళాలా అని అడిగారు. ప్రవక్త వారు అన్నారు, నీ తల్లి వస్త్రవిహీనురాలు, అంటే వస్త్రాలు లేకుండా ఉన్నప్పుడు నువ్వు చూడటానికి ఇష్టపడతావు అబూ హురైరా అని అడిగారు. యా రసూలల్లాహ్, నేను ఎంత మాత్రం ఇష్టపడను. ప్రవక్త వారు అన్నారు, అయితే నీవు ఖచ్చితంగా అనుమతి అడిగే లోపలికి వెళ్ళన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకని ఎట్టి పరిస్థితులు ఆడవాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా, ఏ అవసరంలో ఉంటారో తెలియదు కదా. కొంతమంది అంటారు, బావగారు నేను నీ తండ్రి లాంటి మా తండ్రి లాంటి అమ్మా, కొడుకు లాంటి అమ్మా. ఈ ఈ చిందులు ఇస్లాం ఒప్పుకోదు, ఈ ఒప్పుకోదు ఇస్లాం. పరదా అందా పరదా అంతే.
చూడొద్దందా చూడకూడదు అంతే. సోదరులారా, పెద్దలారా, ఉమ్మడి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఉమ్మడి సంసారాలు ఏవైతే ఉన్నాయో, ఈ సంసారాల్లో ఈ యొక్క బిడ్డల యొక్క హక్కులు గనక మనం పూర్తిగా పర్ఫెక్ట్ గా గనక మనం చెయ్యకపోతే అటు తీర్పు దినం రోజున అక్కడ కూడా పట్టుబడిపోతాం, ఇక్కడ కూడా ప్రజల్లో అవమాన పాలైపోతాం. ఎందుకని? పెద్దోడు ఒకలాగా, చిన్నోడు ఒకలాగా, నచ్చిన కూతురు ఒకలాగా, కొడుకు ఒకలాగా, ఇలా చూస్తే అల్లా దగ్గర పట్టుబడిపోతాం. అల్లా తబారక తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.